హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, గగన్ అయితే భూమికి ఆ మాట అనగానే భూమి అయితే పరిగెత్తుతూ అక్కడ శరత్చంద్ర దగ్గరికి అయితే వచ్చేస్తుందనమాట. అలా పరిగెత్తి రాగానే శరత్చంద్ర, అపూర్వ అందరూ భూమి కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారనమాట. భూమి అక్కడికి వచ్చేసి శరత్చంద్రని చూసేసి కళ్ళల్లో కంటతడి పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. శరత్చంద్ర దగ్గరికి వెళ్ళేసి నాన్న అనేసి అంటుందన్నమాట. శరత్చంద్ర కూడా భూమి పైన ప్రేమ ఉండడంతో అలా ఏం మాట్లాడకుండా భూమిని చూస్తూ ఉంటాడనమాట. అప్పుడే భూమి అయితే దేవుడి దగ్గర ఉన్న అక్షంతలైతే తీసుకొని శరత్చంద్ర దగ్గరికి వెళ్ళేసి శరత్చంద్ర చేయి పట్టుకొని చేతిలో అక్షంతలు ఇచ్చేసి, నాన్న నన్ను ఆశీర్వదించండి నాన్న అనేసి కాళ్ళపై పడుతుందన్నమాట. అప్పుడే శరత్చంద్ర అయితే నిండు నూరేళ్ళు ఆయుష్ పోసుకొని చల్లగా బ్రతకమ్మా అనేసి అలా భూమినైతే పైకి లేపుతాడనమాట. పుట్టినరోజు శుభాకాంక్షలు భూమి అనేసి అనగానే భూమికైతే చాలా అంటే చాలా సంతోషం అయిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ముందుగానే జరిగిన విషయం అయితే భూమికి తెలియదు కాబట్టి మా నాన్న నన్ను కూతురుగా అంగీకరించేశాడు అనేసి భూమి అయితే సంబరపడిపోతూ ఉంటుందన్నమాట. అలా శరత్చంద్ర ఆశీర్వాదం చేసేసి అపూర్వని తీసుకొని అక్కడి నుంచి అయితే శరత్చంద్ర వెళ్ళిపోతాడనమాట. శరత్చంద్ర అలా వెళ్ళిపోగానే మళ్ళీ మామూలుగా భూమి అయితే మొదటికి వచ్చేస్తుందనమాట. అంటే బాధ నుంచి, అంటే హ్యాపీనెస్ నుంచి మళ్ళీ కొద్దిగా సాడ్ అయిపోతుందనమాట. అప్పుడే శరత్చంద్ర వెళ్ళిపోగానే గగన్ వైపు తిరిగి గగన్ని చూస్తూ ఉంటుందన్నమాట. గగన్ కూడా అంటే భూమి కోరికని తీర్చాను అనేసి సంతోషపడిపోతూ ఉంటాడనమాట. అలా గగన్ అయితే భూమిని చూస్తూ ఉంటే భూమి కూడా గగన్ని చూస్తూ ఉంటుందన్నమాట. అలా భూమి అయితే సంతోషంగా గగన్ని కౌగిలించుకుంటుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. ప్లీజ్ లైక్ చేసి subscribe my channel and thank you for watching.